Hi friends, welcome to crazy family vlogs.
అందరు ఎట్లా ఫ్రెండ్స్?
అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్.
అందరు మంచిగా? మేమైతే మంచిగా ఉన్నాం. ఇంకా పిల్లల స్కూల్స్ అయితే స్టార్ట్ అయినాయి కదా. స్కూల్ స్టార్ట్ అయినప్పటి నుంచి వీడియోస్ తీద్దాం అనుకుంటే చెప్తున్నారు కదా, అందులో ఇందులో ఎందులో వీడియోస్ తీయడానికి అయితే లేదు. నేను నోట్బుక్లు అయితే తెచ్చినాం. కవర్స్ అయితే మొత్తం మా సన్ని కూర్చొని వేసేసిండు. ఇంకా ఆయన వీడియోలో పడడు కదా, కవర్స్ వేసి పక్కకి జరిగిండు. మాకైతే వీడియోస్ తీస్తున్నాడు. నేను మా బండి అయితే స్టిక్కర్స్ వేస్తున్నాం. ఈ స్టిక్కర్స్ ఎందుకో సరిగ్గా రావట్లేదు. కత్తెర తీసుకొని అయినా సరే కట్ చేయాలి. మేము ఏం షాపింగ్ చేసినాం అనేది అయితే మీతో షేర్ చేస్తున్నాం. మీరు కూడా మీ పిల్లలకి ఏం షాపింగ్ చేసారు అనేది అయితే కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఇంకా షాపింగ్లో వీడియో తీద్దాం అనుకున్నా కాలేదు. ఇంకా అందుకే ఇంటికి వచ్చినాక అయితే మీకు నేను ఏం తీసుకున్నా అనేది అయితే చూపిస్తున్నాను. ఇక ముందుగా అయితే స్టిక్కర్స్ వేసి ఇక పేర్లు రాసేయడం ఉంది. బన్నీ, మా బన్నీ అయితే అన్ని బుక్స్ ఎట్లా చదువుతాడు.
ఫ్రెండ్స్, నేనైతే ఎన్ని బుక్లు చదువుతా.
ఏ క్లాస్కి పోతున్నావు బన్నీ నువ్వు?
ఎయిత్.
మన ఫ్రెండ్స్కి చెప్పి ఏ క్లాస్కి పోతున్నావు?
ఫ్రెండ్స్, నేను ఎయిత్ క్లాస్ పోతున్నా.
ఎయిత్ క్లాస్ పోతున్నాడు కానీ ఆటలు మాత్రము ఎల్కేజీ పిల్లగాని లాంటి ఆటలే ఉంటాయి ఆయనవి. ఇక మా పెద్దోడు అయితే ఇప్పుడు టెన్త్ క్లాస్ పోతున్నాడు. అయితే ఈసారి అయితే స్టిక్కర్స్ ఎప్పుడు కార్లు అవి బైక్లు అవి తెచ్చుకుంటారు. ఈసారి నేను సెలెక్షన్ చేసిన చూడండి ఫ్రెండ్స్, గణపతి అయితే తెచ్చినాం.
నువ్వు చేస్తున్నావు అన్నీ.
నేనైతే పేర్లు అయితే రాసేస్తున్నా.
బుక్స్ వచ్చినాయి. లెంబర్గిని స్టిక్కర్స్ కాకుండా లెంబర్గిని బుక్స్ వచ్చింది.
చూసినావా ఫ్రెండ్స్, కార్లు అవే వెతుకుతుంటాడు. క్లాస్ వచ్చేసి tenth class, roll number, subject మీరు రాసుకుంటారా?
రూమ్ నెంబర్ వచ్చేసి
ఇంకేంటంటే పాపం మా సన్ని ఒక్కడే ఈసారి, ఎప్పుడైనా మేమే వేసిస్తుంటుంది కానీ
నేనే అంతా మొత్తం నేనే వేస్తున్నా. మా అన్న వచ్చి లాస్ట్కి రెండు ఉంటే రెండేసి అన్నీ నేనే వేసిన అంటాడు.
నీలా కాదు నేను.
మళ్ళీ నువ్వు ఒక్కటన్నా వేసినావారా కవర్?
అన్నీ వేసేసాను.
ఆ స్టిక్కర్ చూడండి ఫ్రెండ్స్ ఎంత పైన పెడుతున్నాడు. చెప్తున్నా కదా ఎయిత్ క్లాస్కి వచ్చిండు కానీ ఎల్కేజీ బాబు బుక్సే చేష్టలే అన్నీ.
అలా
అయితే లంచ్ బాక్సులు చూడండి వెరైటీగా తెచ్చుకున్నాడు. ఇక ఈయన ఈయన మా తమ్మునేంబడు పోయేసి తెచ్చిండు ఇవి. అరే ఇవి లంచ్ బాక్స్ లాగా ఉన్నాయి, లంచ్ బాక్స్ బ్యాగ్ లాగా ఉన్నాయా?
ఇంకా పెద్దగా ఉంటేనే ఇంకా మంచిగా ఉంటుంది.
లాస్ట్ ఇయర్ బ్యాగ్స్ వేరే ఉన్నాయి, నాకు పెద్దగా కావాలని చూడండి ఫ్రెండ్స్ ఇవి తెచ్చుకున్నాడు. ఇక నాకు కూడా ఒకటి నాకు కూడా ఒకటి తెచ్చిండు, నువ్వు గుడికి కూడా వెళ్ళినప్పుడు తీసుకుపో అమ్మా అనేసి. బ్యాగులు వచ్చేసి బ్యాగులు అయితే బాగున్నాయి పిల్లలవి. అసలు షాపింగ్లో తీయాల్సింది మీకు వీడియో, షాపింగ్లో అయితే తీయలేదు. సేమ్ కలర్స్ తెచ్చుకున్నారు చూడండి ఫ్రెండ్స్. మా పిల్లల బ్యాగులు అయితే బాగున్నాయి అయితే కామెంట్ చేయండి. లంచ్ బాక్స్ అలా లంచ్ బ్యాగులు అవి స్కూల్ బ్యాగులు అయితే సేమ్ తెచ్చుకోరు. Water bottles
Friends, water bottle చూడండి సేమ్ కానీ కలర్ వేరు. బ్లూ నాకు, రెడ్ అన్నకు.
ఈ వీటిని అయితే పేపర్ తీసి పడేసిండు. వీటిని ఎట్లనో వచ్చిండు.
వెళ్ళిరు స్కూల్కి అయితే మామూలుగా వెళ్ళేసి వచ్చిర్రు. ఇంకా క్లాసెస్ అయితే స్టార్ట్ కాలేవు. బాగున్నాయి బాటిల్స్ కూడా.
ఫ్రెండ్స్ అన్ని బుక్లకి పేపర్ లేగానే ఒక్క పేపర్ అయితే మిగిలింది.
పేపర్ అది ఏదో ఒకటి
అది ఏదో ఒకటి ఇంకో రెండు బ్లాక్ పెన్లు నాకే ఇవన్నీ, అన్నకి ఏం లేవు.
మళ్ళీ షూస్ మీద పెడుతున్నావు.
రెండు బ్లూ పెన్లు, రెండు బ్లాక్ పెన్, రెండు బ్లూ పెన్, ఒక బ్లాక్ పెన్, ఒక బ్లూ పెన్, మూడు మూడు పెన్సిల్, స్కేల్, మార్జిన్కి. నేను మొన్న స్కూల్కి పోయినప్పుడు నా కొత్త షూస్ చెప్పేసి నా షూస్ చేసుకుని పోయినా. ఇవి రెండు మా అన్నకి, బ్లాక్ నాయి కొత్తవి బయట ఉన్నాయి, ఇవి నాయి వైట్, ఇవి ఇది బ్లాక్, మా అన్నవి ఇది వైట్. ఫ్రెండ్స్ ఇంకోండి ఇవి నావి వైట్ షూస్.
మా బన్నీ అయితే ఎంత పొడవైందో, లాస్ట్ సైజ్ వస్తుంది టెన్ సైజు.
షూస్ నా వైట్ షూస్.
ఇప్పుడైతే మా పిల్లలు ఏమేమి తెచ్చుకున్నా అన్నీ అయితే మీతో చూపించిన. ఇంకా చూడండి ఫ్రెండ్స్, మనమైతే నేను చదువుకునేటప్పుడు అయితే మేము బుక్స్ మీద పేర్లు ఎలా రాసుకునే వాళ్ళం అంటే, బుక్స్ పోతాయి అని చెప్పి స్టిక్కర్లు వేసుకొని రాసుకుంటుంటే కదా. ముఖ్యంగా టెక్స్ట్ బుక్స్ మీద, వర్క్ బుక్ల మీద అయితే ఇట్లా రాసేస్తుంటే మా సన్ని వాళ్ళకు కూడా నేను ప్రతిసారి రాస్తా కానీ వద్దమ్మా మా స్కూల్లో ఎక్కడ పోవు అనేసి రాయించుకోడు వాడు, వాడు కూడా రాసుకోడు. ఇక చూడండి నేనైతే ఇట్లయితే రాసేసుకుంటా. మనకి ఇట్లయితే బుక్స్ ఎక్కడికి వెళ్ళవు, వెళ్ళినా ఈజీగా తీసేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, నేను చదువుకునేటప్పుడు అయితే నా బుక్స్ పైన ఇట్లా రాసుకునేదాన్ని నేను. ఎంత బాగా కనిపిస్తుందో. వైష్ణవ్
ఫ్రెండ్స్ ఇది మా unboxingvideo మీకు నచ్చినట్లయితే లైక్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి.
ఏం ఛానల్?
Crazy family vlogs. ఇప్పటి నుంచి ఈ వీడియోస్ కంటిన్యూ వస్తాయి ఈ ఛానల్లో.
ఓకే, ఆ ఛానల్లో మా బన్నీ వీడియోస్ వస్తాయంట. మా బన్నీ నేను కలిసి వీడియోస్ చేస్తాం ఫ్రెండ్స్. ఓకే మరి బాయ్.
బాయ్.